ఉదాహరణకి దశమీ భాగం ఉందమ్మా. దశమీ భాగం మూ దశమీ భాగం అంటే పది శాతం. అది కథోలికులు లేదు, అది పక్కన పెడదాం. దశమీ భాగం అన్ని రోజులైనా గుడికి వస్తున్నావా? మూడు వందల అరవై ఐదు డివైడెడ్ బై పది వేస్తే ముప్పై ఆరు రోజులు అంతే కదమ్మా. అంటే సంవత్సరంలో ముప్పై ఆరు రోజులైనా దశమీ భాగాన్నైనా నీ జీవితాన్ని దేవుడికి ఇస్తున్నావా? బంధువులు వస్తే గుడికి రా, తుమ్ములు వస్తే గుడికి రా, తలనొప్పి వస్తే గుడికి రా, టీవీలో మంచి సినిమా వస్తే గుడికి రా, పాకిస్తాన్కి ఇండియా క్రికెట్ అంటే గుడికి రా. ఎక్కడికి వెళ్తామంటే సంఘం దగ్గర ఎగ్జిబిషన్ అంటే వెళ్తాం, సంగమం పక్కన ఎగ్జిబిషన్ అంటే వెళ్తాం. ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ పిల్లల కోసం. ఆఫ్టర్ ఆల్ ఆదివారమే కదా ఫాదర్, ఉండేదే ఒకరోజు. పిల్లలకు ఆ మాత్రం ఆట విడుపు లేకపోతే ఎలా? ఉండాలా కాదంటంలా, ఉండాలా కాదంటంలా. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. మూడు వందల అరవై ఐదు రోజులలో నీవు నీ సంవత్సరములో నాలుగు రోజులు గుడికొస్తున్నావు. రావాల్సింది అట్లీస్ట్ ముప్పై ఆరు రోజులైతే దశమి భాగం కింద లెక్కేసుకున్నా దేవుడికి ఇవ్వవలసింది దశమి భాగం. నీ సమయాన్ని ఇస్తున్నావా దశమి భాగం కింద? మూడు వందల అరవై ఐదు రోజులలో ముప్పై ఐదు రోజులు లేక ముప్పై ఆరు రోజులు గుడికొచ్చేవాడిగా నీవు నేను ఉన్నామా? కృతజ్ఞత. అదే పౌలు గారు చెప్తున్నారు, వీరికి నేను తెలుసు, కానీ నేనంటే వారికి గౌరవము లేదు, కృతజ్ఞత రెండూ లేవు.